Hi hello everyone, welcome back to my channel. ఈరోజు వీడియోలో నా ఛానల్లో మోస్ట్ వైరల్ అయిన వీడియో అనమాట. bhringraj oil ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను. దగ్గర దగ్గర 62,000 మంది చూసారనమాట ఆ వీడియో అనేది. మళ్ళీ నేను 3 మంత్స్కి ఒకసారి ప్రిపేర్ చేస్తాను ఆయిల్ అనేది. సో అందుకే వీడియో అనేది షేర్ చేస్తున్నాను. Hi hello everyone, welcome back to my channel. Guntagalagara aaku oil అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు షేర్ చేస్తున్నాను. ఇక్కడ 1 లీటర్ కోకోనట్ ఆయిల్ తీసుకున్నాను నేను. నేను ఆయిల్ ఎప్పుడు కూడా గానుగు దగ్గర తీసుకుంటానమాట. 1 లీటర్ ఆయిల్ తీసుకున్నాను అనమాట. స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ నేను మెంతులు తీసుకున్నాను. ఇక్కడ కొంచెం మెంతులు తీసుకున్నాను అనమాట, ఒక 4 టీ స్పూన్స్ అనమాట. ఈ మెంతులు యూజ్ చేయడం వల్ల డాండ్రఫ్ అనేది కంట్రోల్లో ఉంటుందన్నమాట. ఈ మెంతుల్లో ప్రోటీన్ మరియు నికోటిన్ అనే యాసిడ్ పుష్కలంగా ఉంటుందన్నమాట. ఇవి hair fall కంట్రోల్ చేయడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. కొంచెం ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత మెంతులు వేసుకుని స్లో ఫ్లేమ్ పెట్టుకోవాలన్నమాట. సిమ్లో పెట్టుకుని మనం ఆయిల్ అనేది హీట్ చేసుకోవాలి. ఈ మెంతులు హెయిర్కి యూజ్ చేయడం వలన రక్త ప్రసరణ మెరుగుపరుస్తుంది అనమాట. మెంతులు వేసిన తర్వాత స్లోగా కలుపుతూ సిమ్లోనే పెట్టుకోవాలన్నమాట, మాడిపోకుండా ఉండాలి. నా ఓల్డ్ వీడియో ఉంటుందన్నమాట, bhringraj oil ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ఒక వీడియో షేర్ చేశాను. పైన ఐకార్డ్స్లో ఇస్తాను వీడియో అనేది, ఒకసారి చెక్ చేయండి ఆ వీడియో కూడా. ఈ ఆయిల్ గురించి స్పెసిఫిక్గా ఏం చెప్పనవసరం లేదు, ముందు వీడియోలో దీని గురించి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఇక్కడ మీకు మళ్ళీ నేను ఆయిల్ ప్రిపేర్ చేస్తున్నాను కదా అని వీడియో అనేది షేర్ చేస్తున్నాను. ఇప్పుడు bhringraj ఆకులు తీసుకొని నీట్గా వాష్ చేసుకొని 1 అవర్ పాటు ఫ్యాన్ కింద క్లాత్లో ఆరబెట్టుకోవాలన్నమాట. తడేమి లేకుండా ఆరబెట్టుకొని ఆయిల్లో వేసుకోవాలన్నమాట. 2-3 టైమ్స్ బాగా వాష్ చేసుకున్న తర్వాత ఫ్యాన్ కింద క్లాత్లో ఆరబెట్టుకోవాలన్నమాట ఒక 1-2 అవర్స్ వరకు.
ఈ bhringraj ఆకులు ఏంటంటే మనం ఫ్రెష్గా యూస్ చేస్తే ఎఫెక్టివ్గా రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. ఇక్కడ నేను ఫ్రెష్ ఆకులు తీసుకున్నాను. ఈ ఆకులు అనేది సీజన్ బట్టే వస్తుంది అనమాట, ఎప్పుడూ మనకు అందుబాటులో ఉండవు కదా. సో నేను అందుకే ఒక 3 మంత్స్కి ఒకసారి దొరికినప్పుడల్లా నేను ఆయిల్ అనేది ప్రిపేర్ చేసుకుంటాను అనమాట. ఈ మెంతుల గురించి ఇందాక చెప్పాను కదా, డాండ్రఫ్ అనేది కంట్రోల్లో ఉంచుతుంది, డాండ్రఫ్ రాకుండా చేస్తుంది అనమాట. ఈ ఆయిల్కి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారండి ఇక్కడ మా ఇంటి దగ్గర అయితే. నేను ఆయిల్ ప్రిపేర్ చేసినప్పుడల్లా నా ఫ్రెండ్స్ నాకు కొంచెం ఇవ్వి అని అడుగుతారు. నేనైతే ఇక్కడ కూరగాయల అంకుల్ వస్తారనమాట, ఆయనతో తెప్పించుకుంటానమాట ఈ ఆకు అనేది. ఒక 10 మినిట్స్ దగ్గరుండే మనం కలుపుతూ ఉండాలన్నమాట. 10 మినిట్స్ లేదా 15 మినిట్స్ ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కలర్లోకి రావాలన్నమాట. దగ్గరుండే కలపాలన్నమాట, మాడిపోకూడదు. అసలు బ్లాక్గా అయితే మాత్రం ఆయిల్ పనిచేయదు. ఇంకా ఆకంతా మాడిపోయింది అనుకోండి, దాంట్లో ఉన్న యూజెస్ అన్నీ పోతాయి అన్నమాట. సో మనం అందుకే దగ్గరుండి ఆయిల్ అనేది ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఒక 15 మినిట్స్ తర్వాత నేను ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక 3 అవర్స్ పాటు అలా వదిలేయాలన్నమాట. బాగా పూర్తిగా చల్లారిన తర్వాత ఒక కంటైనర్లో స్టోర్ చేసుకోవాలి. ఈ bhringraj oil అనేది హెయిర్ గ్రోత్కి చాలా బాగా హెల్ప్ అవుతుంది. అలానే ప్రీమేచ్యూర్ గ్రే హెయిర్ రాకుండా యూజ్ అవుతుందన్నమాట. వైట్ హెయిర్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళు కనుక ఈ ఆయిల్ అనేది ఒక్కసారి ట్రై చేస్తే వైట్ హెయిర్ అనేది రాకుండా ఉంటుందన్నమాట ఈ ఆయిల్ యూజ్ చేయడం వల్ల. చూసారా, ఈ కలర్లో రావాలన్నమాట, మరీ డార్క్గా అవ్వకూడదు. ఇలా లైట్ ఆలివ్ గ్రీన్ లాగా వస్తుంది అనమాట కలర్ అనేది. బాటిల్లో వేస్తే మనకి బ్లాక్గానే కనిపిస్తుంది. మీకు తెలియడం కోసం నేను ఇక్కడ ట్రాన్స్పరెంట్ బౌల్లో వేసి చూపిస్తున్నాను మీకు. ఈ కలర్లో రావాలన్నమాట. ఇప్పుడు ఒక వైట్ కాటన్ క్లాత్ తీసుకొని మొత్తం వడకట్టుకోవాలన్నమాట. మనం ప్రిపేర్ చేసిన ఆయిల్ ఉంది కదా, అలా కొంచెం కొంచెంగా వేసుకుని వడకట్టుకోవాలి. ఇంతకుముందే నేను వీడియో చేసినప్పుడు చాలా కామెంట్స్ వచ్చినాయి దాని కింద, పేను కొరుకుడు అనేది తగ్గుతుందా అనేది. ఖచ్చితంగా తగ్గుతుంది అనమాట. ఒక 1 మంత్ కనుక వాడి చూస్తే రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ bhringraj oil వాడడం వల్ల స్ప్లిట్ ఎండ్స్ అవి రాకుండా ఉంచుతుంది అనమాట. అంతేకాకుండా హెయిర్ అనేది థిక్గా వాల్యూమ్గా ఉంటుంది, అలానే బ్లాక్ కూడా అవుతుందన్నమాట. ఈ ఆయిల్ ఎవరైనా యూజ్ చేయొచ్చు అనమాట. మా పిల్లలకు కూడా ఇదే ఆయిల్ అనేది యూజ్ చేస్తాను. hair growth అనేది చాలా బాగుంటుంది, థిక్ హెయిర్ అవుతుంది అనమాట. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇలా ఆయిల్ మొత్తాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన ఆయిల్ కూడా ఇదే విధంగా క్లాత్లో వేసుకుని గట్టిగా వడకట్టుకోవాలన్నమాట. నాకు ఈ ఆయిల్ అనేది ఒక 3 మంత్స్ వరకు సరిపోతుందన్నమాట. కొంతమంది ఫ్రిడ్జ్లో పెడతారనమాట. అస్సలు ఫ్రిడ్జ్లో పెట్టకూడదండి, బయటే స్టోర్ చేసుకోవాలి. మొత్తం ఇలా క్లాత్లో వడకట్టుకున్న తర్వాత వేస్టేజ్ ఉంటుంది కదా, చూసారా ఎంత వచ్చిందో వేస్టేజ్ అనేది. అది ఇంకా మనకి యూజ్ అవ్వదన్నమాట, పడేయడమే. ఒక బాటిల్లో తీసుకొని మనం ఫిల్టర్ చేసుకున్నదంతా ఒక స్ట్రైనర్ తీసుకొని దాంట్లో బాటిల్లో వేసుకోవాలి. యాక్చువల్గా ఈ ఆయిల్ మనం గ్లాస్ జార్లో వేసుకుంటే ఇంకా మంచిదన్నమాట. మా పిల్లల దగ్గర గ్లాస్ దాంట్లో వేస్తే ఈజీగా పగలగొట్టేస్తారని నేను ఇలా ప్లాస్టిక్ దాంట్లో స్టోర్ చేసుకుంటాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం నాకు ఒక 1 లీటర్కి కొంచెం తగ్గిందనమాట, ఒక పావు లీటర్ తగ్గిందనమాట. ఎందుకంటే స్లో ఫ్లేమ్లో పట్టి మనం హీట్ చేసుకుంటాం కదా, అది కొంచెం దగ్గరికి అయ్యేటప్పుడు ఒక కొంచెం ఆయిల్ అనేది తగ్గుతుందనమాట. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్స్లో అడగండి, మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను చెప్పిన ప్రాసెస్లో ఒక్కసారి ఈ ఆయిల్ వాడి ట్రై చేయండి, ఖచ్చితంగా రిజల్ట్ అనేది ఉంటుంది. అలానే hair growth కూడా చాలా ఇంప్రూవ్ అవుతుందన్నమాట.
చూసారు కదా, చాలా ఈజీగా సింపుల్గా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ ఆయిల్ అనేది. ఈ ఆయిల్నే మనం బయట పర్చేస్ చేస్తే ఖచ్చితంగా హాఫ్ లీటర్ ఒక 500 రూపీస్ ఛార్జ్ చేస్తారనమాట. అదేది లేకుండా మనం సింపుల్గా ఇంట్లోనే Home made hair oil అనేది ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు సింపుల్గా. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.